ఉండండి. నా పేరు మోతిలాల్ నాయక్. గాంధీ హాస్పిటల్లో అందరికీ ఉద్యోగాలు రావాలని చెప్పేసి తొమ్మిది రోజులు దీక్ష చేసినాం. దాని తర్వాత ధర్నాలు ఢిల్లీ వరకు కూడా చేసుకుంటూ ముట్టడి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చినాం. ఇక్కడ మిత్రులు విక్రమ్ కానీ విక్రమ్ కానీ నవీన్ నవీన్ గౌడ్ కానీ, లేదంటే వరుణ్ కానీ, నవీన్ పట్నాయక్ కానీ. సో మేమందరం ఇక్కడ ఎందుకు వచ్చినామంటే, ప్రభుత్వం ఇచ్చింది ఇచ్చిన ఉద్యోగాలు పన్నెండు వేల ఉద్యోగాలు, కానీ చెప్పుకుంటుంది అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి కాస్త లక్ష అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామనే స్థాయికి పోయింది. ఉద్యోగాలు ఇచ్చినారా? ఎస్ఐపిసి నోటిఫికేషన్ వచ్చినాయా? జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేసిరా? జీవో నెంబర్ ట్వంటీ నైన్ రద్దు చేసిరా? డిఎస్సి నోటిఫికేషన్ వేసినారా? గ్రూప్స్ నోటిఫికేషన్ వేసినారా? పన్నెండు వేల కంటే ఒక్క ఉద్యోగం ఎక్కువైనా వేసినారా? మరి వేయనప్పుడు మేమంతా పది మంది, పదిహేను మంది, ఇరవై మంది చిన్నపాటి ర్యాలీలు, ప్రెస్ మీట్లు పెడుతున్నాం. మేము పెట్టిన నెక్స్ట్ డేనే త్వరలో అంటాడు, త్వరలో నోటిఫికేషన్స్ అంటాడు, ఉద్యోగాల సందడి అంటాడు, ఉద్యోగాల జాతర అంటాడు. మరి ప్రభుత్వం ఈ రకంగా అబద్ధం ఆడుతున్నప్పుడు మనం ఏదైనా అడగాలన్నా అడగదా? మొన్న మేము ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తున్నామని పర్మిషన్ తీసుకున్నాం. నెక్స్ట్ డేనే త్వరలో ఉద్యోగాలు అని చెప్పి స్టార్ట్ చేసినారు. దాని తర్వాత గ్రూప్ టూ ఫైనల్ లిస్ట్ పెట్టినారు. దాని తర్వాత group three, group four fifteen hundred పోస్టులు ఇస్తున్నాం అని చెప్పేసి అన్నారు. ఇస్తున్నామని చెప్పే బదులు పదహారు నెలల నుంచి ఇచ్చినామని చెప్పే ఇస్తున్నాం అనే కంటే ఇచ్చినామని చెప్తే అవుతుంది కదా. అసలు మీరు నోటిఫికేషన్స్ వేయకున్నా పర్లేదు, కానీ మేము వేయలేము అన్న మాట అయినా చెప్పాలి కదా మనకి. చెప్పరు. పదహారు పదిహేడు నెలల్లో ఒక నోటిఫికేషన్ విడుదల చేయకుండా పన్నెండు వేల నుండి అరవై వేలు, అరవై వేల నుంచి లక్ష అరవై వేలు. ఇక్కడ ఏమవుతుందంటే ఎవరైతే ఇనిషియేటివ్ తీసుకొని మాట్లాడుతున్నారో వాళ్ళని ఒక పొలిటికల్ పార్టీకో లేదంటే వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం కోసమో ఆ రోజు దీక్ష విరమించమని చెప్పినప్పుడు నేను విరమించి ఉంటే నన్ను నాకు నా మీద ఎన్ని అలిగేషన్స్ చెప్పేటోళ్ళ చెప్పేటోళ్ళు కాదు. మీలో కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు మీలో. సో అల్టిమేట్గా ఏంటంటే ముప్పై తారీఖున ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా పెడుతున్నాం. ఇది ఎందుకు పెడుతున్నామంటే జూన్ నెలలో ఎలక్షన్ కోడ్ వస్తుంది. మరి వస్తే ప్రతిసారి మనం డిఎస్సి కానీ గ్రూప్స్ కానీ మనం ఎగ్జామ్కి ఇంకో పదిహేను రోజులు ఉందనగా ఉద్యమం చేస్తున్నాం. ఆ పదిహేను రోజులు గవర్నమెంట్ తొక్కేస్తుంది. కాబట్టి మే ఒకటో తారీఖున మే ఫస్ట్ వీక్లో వాళ్ళు నోటిఫికేషన్ విడుదల చేస్తున్నారు. మనం మే ముప్పై తారీఖున ధర్నా పెడుతున్నాం. పెట్టాలన్నా వద్దా? చేయాలన్నా వద్దా? మరి అందుకోసమే ముప్పై తారీఖున ధర్నా పెడుతున్నాం.
కాబట్టి ముప్పై తారీఖు ధర్నా అనేది అది చాలా చాలా పర్సనల్గా మనం తీసుకోవాలి. ప్రతి ఒక్కరు ఆ రోజు ఇన్స్టిట్యూట్ బంద్ చేపిస్తాం, హాఫ్ డే ఇన్స్టిట్యూట్ బంద్, మొత్తం ఆ రోజు ఏ ఇన్స్టిట్యూట్ అయినా ఏ స్టడీ హాల్ అయినా అన్నీ కూడా బంద్ చేయాల్సిందే. బంద్ చేసుకొని మీరందరూ ప్రతి ఒక్కరు, ముఖ్యంగా అమ్మాయిలు, మీరు వస్తే మిగతా అబ్బాయిలు కూడా వస్తారు. ఒక అంటే చెప్తున్నా, ఒక లేదు లేదు నేనేమంటున్నా అంటే సి అమ్మాయిల వాయిస్కి అబ్బాయిల వాయిస్కి తేడా ఉంటుంది, నిరుద్యోగుల వాయిస్కి పొలిటికల్ వాయిస్కి తేడా ఉంటుంది, సంఘాల వాయిస్కి సంఘ నాయకుల వాయిస్కి రాజకీయ నాయకుల వాయిస్కి తేడా ఉంటుంది. నేను ఆ కంటెక్స్ట్లో అంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా మీకు నోటిఫికేషన్స్ రావాలి అంటే మీరు ముప్పై తారీఖు రావాలి. దాని తర్వాత కూడా చేయాల్సి వస్తుంది మనం. కానీ మనం ధర్నా చేస్తే పెద్ద ఎత్తున మన మాకు ఉద్యోగాలు కావాలన్న ఆకాంక్ష అనేది గవర్నమెంట్కి తెలవాలి. తెలవాలా వద్దా? వాళ్ళు ఏమంటున్నారు, ఎక్కువ ఉద్యోగాలు అయిపోయినాయి, ఉద్యోగాలు ఎక్కువ అయిపోయినాయి, మాకు వద్దు అని చెప్పేసి కొట్లాడుతున్నారనే స్థాయికి ప్రచారం చేస్తున్నారు. సో నేను క్లియర్గా ఏం చెప్తున్నా అంటే ఎలక్షన్ కోడ్ వస్తుంది, దాని తర్వాత మనం ఏం చేయలేము. లక్షల మందితో బయటకు వచ్చినా కూడా మనం ఏం చేయలేము. ఇది అర్థమైందా అందరికీ? అర్థమైందా? వస్తారా? హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్. హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి. ముప్పై తారీఖు ఉదయం పది గంటలకు మళ్ళీ ఇరవై తొమ్మిది తారీఖు వచ్చి మీకు క్లియర్ కట్గా అఫీషియల్గా మీకు పర్మిషన్ లెటర్ మీకు చూపించిపోతా. సో ఎలాంటి మనకు ప్రాబ్లమ్స్ లేవు. ఇందిరా పార్క్ ప్లేస్ మీకు దీంట్లో అన్ని గ్రూప్లో సర్క్యులేట్ అవుతుంది. ప్లేస్ వచ్చేసరికి ఇందిరా పార్క్, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తున్నాం. ఒకటి, మీరు కనుక ఆ రోజు రాకపోతే వాళ్ళు ప్రభుత్వం మన గురించి ఏం మాట్లాడరు. మాట్లాడకపోతే జూన్లో ఎలక్షన్ కూడా వస్తాయి, మనకు ఉద్యోగ నోటిఫికేషన్ వేయరు. ఒకసారి ఎలక్షన్స్ అయిపోయినా, లోకల్ బాడీ ఎలక్షన్స్ అయిపోయినా మనల్ని కోటి మంది వచ్చి రోడ్డు మీద మనం పడుకున్నా మనల్ని ఎవరు పట్టించుకోడు. ఇది వాస్తవమా కాదా? దీంట్లో ఏమైనా రెచ్చగొడుతున్నామా? ఈ పదహారు పదిహేడు నెలల్లో నోటిఫికేషన్ ఒక్కటైనా వచ్చిందా? ఒక్కటి. మరి రానప్పుడు మనకు రావాలని చెప్పేసి మనం బయట ప్రయత్నం చేయాలా చేయొద్దా? ఆ రోజు ఇది ఎవరు దీనికి నాయకత్వం కాదు. నీకు డిఎస్సి నాయకు డిఎస్సి అభ్యర్థులకు డిఎస్సి అభ్యర్థి నాయకుడు, పోలీస్ అభ్యర్థులకు పోలీస్ అభ్యర్థి నాయకుడు. నీ బాధని, నీకు జాబ్ నోటిఫికేషన్స్ కావాలన్న ఆకాంక్షని, నువ్వు ఎంత సఫర్ అవుతున్నావు అని ప్రతి డిపార్ట్మెంట్ మీకు మీరే నాయకులు, మీరే మీరు మాట్లాడాలి. అక్కడ వచ్చి వచ్చినటువంటి పొలిటికల్ లీడర్స్ కావచ్చు, లేదంటే ఉద్యోగ ఉద్యమకారులు కావచ్చు, వాళ్ళందరూ మీ సమస్యను వాళ్ళు వినాలి. అక్కడ మాట్లాడేది మీరే, మీ బాధలు వాళ్ళు వినాలి. వాళ్ళతో చెప్పుకొని కాంగ్రెస్ టీఆర్ఎస్ వాడు బీజేపీ తిట్టుకొని, బీజేపీ వాడు టీఆర్ఎస్ తిట్టుకోవడానికి మనం అవకాశం ఇవ్వం. మీరు ఎంతైనా తిట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ తిట్టండి, మనకు కావాల్సిన నోటిఫికేషన్. అవునా?
సో కాబట్టి బ్రదర్ ప్రతి ఒక్కరూ దీన్ని చాలా సీరియస్ తీసుకోండి. మనం రూపాయి రూపాయి పెట్టుకొని పాంప్లెట్స్ చేసి వేయించుకుంటూ చిన్న చిన్న ప్లకార్డ్స్ చేసుకుంటూ ఒక ఇనిషియేటివ్ తీసుకుంటున్నాం. దీని అందరూ ఒక మీరందరూ చాలా జెన్యున్ కాజ్తో చాలా జుడిషియస్గా మీకు కొన్ని పాంప్లెట్స్ కూడా ఇస్తాం. మీ స్టడీ హాల్స్లో మీ మీ హాస్టల్లో అతికించండి. సో ఈ ప్రోగ్రామ్ని ఒకటి, మనం వంద మంది వస్తే ఒక రకమైన వాయిస్ పోతుంది, వెయ్యి మంది వస్తే ఇంకో రకమైన వాయిస్ వస్తుంది, పదివేల మంది పోతే ఇంకా ఇంకో రకమైనటువంటి వాయిస్ వస్తుంది. అక్కడ వచ్చి మన మన సంఖ్యనే మన విజయం. Our strength is our success. అక్కడ నాయకులు ఎన్ని ఉద్యోగ సంఘాలు, ఎన్ని పొలిటికల్ పార్టీస్ ఎవరు వచ్చినా కూడా అక్కడ మీరు రాకపోతే ఎవరు వస్తారు? ఆ రోజు గాంధీ హాస్పిటల్లో మీరందరూ వచ్చినారు కాబట్టి మిమ్మల్ని చూసి రాజకీయ నాయకులు వచ్చినారు, రాజకీయ నాయకులు వచ్చినారు కాబట్టి మీడియా వచ్చింది. అదే పరిస్థితి ఇందిరా పార్క్ దగ్గర క్రియేట్ చేయాలి. మనమందరం వేల మంది రా వద్దాం, మనల్ని చూసి రాజకీయ నాయకులు వస్తారు, రాజకీయ నాయకులు చూసి పొలిటికల్ పార్టీ మన వాళ్ళ మీడియా వస్తుంది. నేను ఇంతటితో ముగిస్తున్నా. సో మిత్రులు Naveen Patnaik G O number forty six S I P C గురించి పోరాటం చేస్తున్నారు, అతను కూడా మాట్లాడుతున్నాను.
హాయ్ మేడం ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు నవీన్ పట్నాయక్. సో మా మిత్రులు కొంతమంది జీవో నంబర్ ఫార్టీ ఆస్పిరెంట్స్ కూడా ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నాను. అయితే ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ మనకు జీవో నంబర్ ఫార్టీ సిక్స్ వచ్చి మెరిట్ స్టూడెంట్స్కి అన్యాయం జరిగిన విషయం మనకు రాష్ట్రం మొత్తం తెలుసు. సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ టైంలో మనకి ఉద్యోగాలు మీకు ఇస్తామని చెప్పేసి అంటే మనం అందరం కూడా తిరిగి వాళ్ళు గెలిపించినాము. ఆ మాట వాళ్ళు ఎక్కడో తుంగలో తొక్కేశారు. సో కాబట్టి ఇప్పుడు అతి త్వరలో రాబోతున్నటువంటి ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ అని చెప్పేసి మనం అనుకుంటున్నాం, కానీ వాళ్ళు మనల్ని మభ్య పెడుతున్నారు. దయచేసి నేను కూడా ఆస్పిరెంట్నే, నేను ఇక్కడికి స్వార్థంతోనే వచ్చాను. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, నేను స్వార్థం కోసమే వచ్చాను. ఎందుకంటే నేను కూడా మీలాగా చదువుతున్నాను, కానీ నోటిఫికేషన్ రావట్లేదు మరి. సో ఇక్కడికి ఎందుకు వచ్చినా అంటే నేను ఒక్కడి వెళ్ళి అక్కడ వాయిస్ ఇస్తే పట్టించుకోరు. సో కాబట్టి నేను ఎలా అయితే అనుకుంటున్నానో నా చుట్టూ ఉన్న అందరూ వస్తేనే ఆ నోటిఫికేషన్ వస్తాయని చెప్పేసి మీరు అందరూ కూడా అట్లనే భావించాలి మిత్రులారా. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే ఇంకెంతకాలం మనం ఈ హాస్టల్లో ఉంటాము, కోచింగ్ కూడా తీసుకుంటున్నాం అంటే మనము మన పేరెంట్స్ అందరూ కూడా కష్టపడి మనకు డబ్బులు సంపాదిస్తేనే మనం ఇక్కడ కోచింగ్ తీసుకుంటున్నాం. మనం ఏం పార్ట్ టైం జాబ్ చేయట్లేదు, మనం ఏం జాబ్ చేస్తూ ఇక్కడ సార్ వాళ్ళ దగ్గర మనము పాఠాలు నేర్చుకోవట్లేదు, తెలుసు కదా మీ అందరికీ. సో ఇంకెంతకాలం మన పేరెంట్స్ మనం బాధ పెడతాం మీరు చెప్పండి. సో మనము ఇక్కడ ఎట్లా బాధపడుతున్నామో ఎవరికి తెలియదు, ఏ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియదు, ఏ యొక్క నాయకుడికి తెలియదు. మనకి హాస్టల్లో ఫుడ్ నచ్చక ఒక పూట మనము బయటికి వెళ్ళి టిఫిన్ చేస్తే అక్కడ చట్నీ వడ్డించేటువంటి ఆంటీ అంకుల్కి మాత్రమే మన బాధ తెలుస్తుంది. సో కాబట్టి దయచేసి ఇంకెంతకాలం మనం ఇక్కడ ఉన్నాము, రండి. ఖచ్చితంగా జూన్ రెండో తారీఖు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం కాబట్టి దానికి ముందంజగా మనం కొంచెం మన వాయిస్ వినిపిస్తే ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశాలు వంద శాతం ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం కూడా మనందరి యొక్క భవిష్యత్ కోసం కాబట్టి దయచేసి అందరూ కూడా పర్సనల్ గా దీన్ని తీసుకొని మీరు అందరూ వస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. జై హింద్.